ప్రతి ఏటా మొహరం సందర్భంగా మరియు ప్రత్యేకించి పన్నెండు మంది షహీదులైనటువంటి పుణ్యభూమిగా, పుణ్యస్థలంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల్ని ఆకర్షిస్తున్నటువంటి బారాషహీద్ దర్గా రొట్టెల పండుగతో ప్రారంభమవుతుంది. అదేవిధంగా పవిత్రమైనటువంటి గురువారం నాడు కడప పీఠాధిపతులైనటువంటి ఆరిఫుల్లా హుసేన్ గారి పర్యవేక్షణలో మరియు స్థానిక సింహపురి పట్టణ ముస్లిం సోదరుల సహకారంతో ఇక్కడికి వస్తున్నటువంటి ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి భక్తులందరికీ నెల్లూరు ప్రజానీకం తరఫున సుస్వాగతం పలుకుతూ, అదేవిధంగా మీ కోరికలు నిరుడు మాసం, నిరుడు సంవత్సరం మీ కోరికలు ఏదైతే పరిపూర్ణంగా తీరాయో అదేవిధంగా ఈ సంవత్సరం అదే కోరికపై ఆశిస్తున్నటువంటి భక్తులకి సహకరించి మీ చేత్తో రొట్టె వదిలినట్లయితే అది వారు స్వీకరించి పై సంవత్సరంకి వారు కూడా సంతోషంగా ఆనందదాయకంగా వారి జీవితాన్ని కొనసాగిస్తారు. ఇక్కడికి వస్తున్నటువంటి ప్రతి భక్తులకు కూడా మా మనవి, మీ సౌకర్యార్థం మా నెల్లూరు జిల్లా ప్రతి శాఖ అధికారులైతేనేమి, ముఖ్యంగా మా ప్రజానీకం మీకు సాదర స్వాగతం పలుకుతూ మీకు సహకరించేదానికి ప్రతి ఒక్కరూ సన్నద్ధంగా ఉన్నామని ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి భక్తులందరికీ మనవి చేసుకుంటూ ఉన్నాం. ప్రత్యేకించి కార్పొరేషన్ అధికారులకు, ప్రతి స్థాయి అధికారికి మా చిరు విన్నపం, ఇది నెల్లూరు జిల్లా పట్టణం ప్రత్యేకించి కార్పొరేషన్కి ఒక సవాల్ లాంటిది. దీన్ని మనం అందరి సహకారంతో ప్రతి ఒక్క భక్తుడిని సాదరంగా ఆహ్వానించి వారి కోరికలు నెరవేరేదానికి మన తో మన తోడ్పాటుని అందించాలని మా సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.